AndhraPradesh లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అవునండి. చ- తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది.
ఎందువల్లండి?
అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఏమీ చేయలేకపోయాడు కాబట్టి ప్రజలు అంతా ఉద్యోగాలు కానీ ఏవి కానీ లేవు. రైతులను కానీ దళితులను కానీ బడుగు బలిగిన వర్గాలను ఎవరినైనా కూడా హత్యలు చేయడం జరిగింది. మా ఎంఏ ఎమ్మెల్సీలు దళితులను చంపడం జరిగింది. అలాగే డాక్టర్ వెంకటేశం గారిని కూడా మాస్క్ కోసం అడిగితే చంపడం జరిగింది. చా- చాలా ఇబ్బందులు పెట్టడం వల్ల బడుగు బలిగిన వర్గాలు మొత్తం chandrababu నాయుడు గారికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే అమ్- అక్కడ అమరావతి కూడా లేదు, రాజధాని లేదు. ఢిల్లీకి ఉంది, హైదరాబాద్కి ఉంది, కానీ ఒక ఏపీకి రాజధాని అనేది లేదు. ఆ రాజధాని కోసం కష్టపడి యువత యువత కూడా తె- chandrababu నాయుడుకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నారు.
అలాగే సంక్షేమ పథకాలు బాగా చేస్తామంటున్నారు కదా జగన్ గారు.
ఎక్కడ చేశారు? ఎక్కడ ఇవ్వట్లు కనపడట్లేదు కదా.
అలాగే ఉద్యోగ అవకాశాలు కానీ రోడ్ల వ్యవస్థ కానీ ఎలా ఉందండి AndhraPradesh లో?
చాలా చండాలంగా ఉన్నాయి. అందుకే రోడ్లకు సిద్ధమని పెట్టిండు కదా, నేను ఇంటికి పోతామని బోర్డులు కూడా పెట్టుకున్నాడు సిద్ధమని.
ఓకే, కానీ
దానికే దానికే సాంకేతికం అది.
కానీ ycp వాళ్ళు రోడ్లు ఒకటి వేస్తేనే అభివృద్ధి, సంక్షేమ పథకాలు కాదా అంటున్నారు.
సమీక్ష పత్రాలు ఏం చేసిండండి? ఉద్యోగాలు లేవు, నీళ్లు నిధులు లేవు.
సో అలాగే chandrababu నాయుడు గారికి జగన్ గారికి ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
జగన్మోహన్ రెడ్డి కొత్తగా వచ్చినాడు. రాజశేఖర రెడ్డి పేరు పెట్టు చెప్పుకొని ఒకసారి అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళ దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీల్సీ ఎమ్మెల్సీలు, ఎంపీలే ఇప్పుడు పోటీ చేయడానికి వెనకబడిపోతున్నారు. chandrababu నాయుడు దగ్గరికి అందరూ చేరుతున్నారు. ఎందుకంటే అభివృద్ధి చేసిండు.
అలాగే జగన్ గారు ఏ సభలో చూసినా సింహం సింగిల్గా వస్తుంది, రిమైనింగ్ పార్టీస్ అని కలిసి వస్తున్నాయి అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఎక్కడ వస్తున్నాయి? ఎక్కడ పోయినా కానీ ఒక వంద మంది వెయ్యి మంది కూడా ఉండట్లేరు. అదే chandrababu నాయుడు రా తెలుగుదేశం పిలుస్తుంది, రా కదిలిరా అంటే లై- వేల లక్షల మంది కదిలి వస్తున్నారు.
అలాగే రెండు వేల పంతొమ్మిదిలో tdp కి ఇరవై మూడు సీట్లు వచ్చాయి, ycp కి నూట యాభై ఒక సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎలా ఉండబోతుందండి?
అంతా దొంగ ఓట్లు పెట్టారు. నిన్న మొన్న చూశారు కదా, ఓట్ల ఓట్లు దొంగ ఓట్ల ఇంటికి పేరు పెట్టుకొని వంద ఓట్లు నమోదైనాయండి ఇంటికి.
ఓకే ఓకే.
అవన్నీ ఇప్పుడు ఏరివేస్తున్నారు కాబట్టి మళ్ళీ chandrababu నాయుడు రావడానికి అవకాశం ఉంటుంది.